ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. షిరిడీ క్షేత్ర సందర్శనము. షిరిడీ యాత్ర జీవితంలో విశిష్టమైన అనుభవమని అనుభవించిన ప్రతివారూ చెబుతారు. అక్కడ యాత్రికులకు మాట్లాడవద్దని, ఇక్కడ వద్దు అక్కడ కూర్చోమని ఎవ్వరూ కట్టుదిట్టం చేయరు. ఆ క్షేత్రం ఎప్పుడూ యాత్రికులతో కిటకిటలాడుతుంటుంది. చిత్రం ఏంటంటే ప్రతి ఒక్కరూ చెప్పనలవి కాని ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటారు. అక్కడ మడి ఆచారముల వంటి నిబంధనలను ఎవ్వరూ విధించరు. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మరలా రాత్రి పది గంటల వరకు ఎవరికి తోచిన చోట వారు కూర్చొని పారాయణ, జప, ధ్యానాదులు చేసుకోవచ్చు. ఆ క్షేత్రాన్ని దర్శించిన వారందరూ తమకు కలిగిన అనుభవాలు మరే క్షేత్రంలోనూ కలగలేదని చెప్తారు. ఒక రకంగా చెప్పాలంటే షిరిడి దర్శించిన వారి జీవితానికి అంతకుముందు వారి జీవితానికి మనోవైఖరిలో పోలిక ఉండడం చాలా అరుదు. ఉపయోగించుకోవడం చేతనైతే షిరిడీ వంటి క్షేత్రం మరొకటి లేదేమో. ఒక్క దర్శనంతోటే జీవితాలు పూర్తిగా మారిపోయిన వారెందరో ఉన్నారు. అవును, అందరూ మహనీయులు, దేవతలు, ప్రాణులు, సర్వచరాచర వస్తుజాలము తమ రూపమే అని తమను దర్శించిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రీతిన దర్శనమిచ్చిన సాయిబాబా వంటి మహనీయులు చరిత్రలో లేనట్లే. ఆ క్షేత్రం వంటిది మరొకటి లేదేమో. అయితే షిరిడి షిరిడీ దర్శించిన కొందరిలో తాత్కాలికంగా కొంత మార్పు కనిపించినా వెనుకటి అసూయ, ద్వేషం, కపటం మొదలైన వికారాలు కనిపిస్తాయి. కారణం, ఆ మహాజ్యోతిలో మన హృదయ జ్యోతిని వెలిగించుకు రావడం ఒక ఎత్తు, అది తరిగి ఆరిపోకుండా భక్తి శ్రద్ధలనే నూనె అయిపోకుండా చూసుకోవడం ఒక ఎత్తు. ఒకటి, సాటి మానవుని పరోక్షంగా తనివి తీరా నిందిస్తున్న భక్తుని పిలిచి సాయి అతనికి మలభక్షణం చేస్తున్న పందిని చూపి, నీవు చేసిన పని అలాంటిదే, అందుమూలంగా నీ పుణ్యాన్ని అతనికిచ్చి అతని పాపాన్ని నీవు గ్రహిస్తున్నావు, ఇలా చేస్తే నీవు షిరిడీ వచ్చి ప్రయోజనమేమిటి అన్నారు. ఆయన ఇటువంటి హెచ్చరిక చేసిన తర్వాత కూడా మళ్ళీ పొరపాటు చేసిన భక్తునితో సాయి పలుకనైనా లేదు. కారణమడిగిన అతనితో, నేను చెప్పిన దాన్ని పాటించని వారితో నాకేం పని అన్నారు. ఇటువంటి వికారాలను వివేకంతో ఎలా తొలగించుకోవాలో వారి సూక్తులలో వివరించారు. ఇటువంటి నిశ్చయంతో, అవగాహనతో అచటి మసీదులో కాలు పెట్టిన వారే నిజంగా అందడుగుడిన వారు. అట్టి వారి గూర్చే ఆయన ఈ ద్వారకామాయిలో అడుగుడిన వారి సర్వకర్మలు నశిస్తాయి అన్నారు. అలా ప్రవేశించడమే నిష్ఠ, ఓరిమి అనే రెండు పైసలను వారికి దక్షిణగా సమర్పించడం. అట్టివారే షిరిడీ దర్శించిన వారు.